అలాగనుకున్నట్లయితే మన దేశంలో ఉన్నటువంటి జైల్స్, ప్రపంచంలో ఉన్నటువంటి జైళ్ళన్నీ కూడా మనుషులతో నిండిపోతాయి ప్రియులారా. ఎందుకంటే మానవుడు స్వతహా పాపి అనే సంగతి మరి అందరూ కూడా గుర్తించాలి. అదందరికీ కూడా తెలుసు. పాపాలు పోగొట్టుకోవటానికి మానవుడు అంటూ చేయనటువంటి ప్రయత్నం ఏది కూడా లేనే లేదు. పుణ్యస్థానాలను చేస్తున్నాం, బలులు అర్పిస్తున్నాం, ప్రార్థనలు చేస్తున్నాం, యాచనలు చేస్తున్నాము, రకరకాలైనటువంటి స్థితిగతులు మనం కలిగినటువంటి వారు ఉన్నాం. మరి పాపం అనేది మనుషుని యొక్క నరనరాల్లో కూడా స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటిది ఉంది. పాపం అంటే ఆజ్ఞాతిక్రమమే. పాపం అంటే మనకి మేలైనది చేయనెరిగి కూడా దాన్ని